సెక్రటరీ, ఏంటి నసుకుతున్నావు? సార్ సార్ మరి మరి ఓరి ఏంటి నీ గోల? సలహానా అనుమానమా? అయినా ఏదో ఒకటి ఏడు. మరి ఏపీలో అందరూ మనోళ్ళేనాయే సార్. విమర్శించాలంటే ఇటు మీరు అటు మనోళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారాయే. ఎదురు చెప్పకుండా ఏమీ అడగకుండా పైగా మనకే అవి ఇవి ఎదురిస్తూ ఐదేళ్లుగా ఎనలేని విశ్వాసాన్ని చూపిస్తున్నాడాయే. ఆయన శత్రువుతో మనం ఇప్పుడు జతకట్టినా ఇప్పటికీ మనతోనే అంటున్నారాయే. అయితే ఏం చేద్దామంటావు? ఏం లేదు సార్, ముగ్గురిని కూర్చోబెట్టి ఒకరికి సీఎమ్ము, ఇంకొకరికి డిప్యూటీ సీఎమ్ము, మరొకరికి హోమో ఫైనాన్సో ఇచ్చి సర్దుబాటు చేయొచ్చుగా. సెక్రటరీ, అందుకే నువ్వు అక్కడున్నావు, నేను ఇక్కడున్నామయ్యా. పదేళ్ల నుండి నన్ను చూస్తున్నావు కదా. పదవి ఎక్కేందుకు దీని అమ్మ దాన్ని కాపాడుకునేందుకు నానా గడ్డి కరుస్తున్నది చూస్తూనే ఉన్నావాయే. పదవి సెక్రటరీ, పదవి. ఒకసారి అది ఎక్కాక ఎవ్వరి మాట ఎవరూ వినరు. ఆ మాటకొస్తే మన మాట మనమే వినం. అందుకే ఆయన అలా ఉన్నా ఈయన మళ్ళీ మన దగ్గరకు వచ్చినా మనల్నే ఉద్ధరించడానికేం కాదు. వాళ్ళ స్వార్థం వారిది, మన అవసరం మనది. అయినా మన సొమ్మేం పోయిందంటావు? పోట్లాడుకొని మనకెందుకు వచ్చిందంట? పందెంలో గెలిచిన కోడి ఎలాగూ పరుగు పరుగున మన ఇంటికే వస్తుంది. చచ్చిన కోడి మనదే కాబట్టి దాని మాంసం ఎలాగూ మనకే వస్తుందిగా. హా? హా? సార్ సార్ అర్థమైందా రాజకీయం? సోదాపి యూపీలో మన పరిస్థితి బాగా లేదంట, కాస్త జాగ్రత్తగా చూడండి. ఇకబో.